దేవుని సన్నిధికి వస్తే ఏం చేస్తాడు తెలుసా ఆయన? నీవు నడవవలసినటువంటి మార్గాన్ని నీకు ఆయన బోధిస్తాడు. అంటే మాకు తెలీదా అండి నడవడం, మాకు తెలీదా ఏ మార్గంలో వెళ్ళాలో అనేవారు ఇది నాకు లేకపోలేదు ప్రియులారా. బయట ఏమన్నా వస్తువులు అడిగితే, అరే బాబు అలా తప్పురా అంటే మాకు తెలీదా, మాకు జ్ఞానం లేదా, మేము చదువుకోలేదా ఏమండి, ఇలా ప్రశ్నించేవారు చాలామంది ఉన్నారు పిల్లరా. అయితే దేవుని యొక్క వాక్యం చెప్తా ఉంది, మానవులుగా సరైనటువంటి మార్గం నీ జీవితంలో దేవుడు ఎంచున్నాడు. ఆయన ప్రణాళికలో ఆయన సిద్ధపరచున్నాడు. నీవే మార్గంలో నడిస్తే నీ జీవితానికి అది ఆశీర్వాదకరము, నీవే మార్గంలో నడిస్తే నీ కుటుంబానికి ఆశీర్వాదకరము, నీవే మార్గంలో నడిస్తే అది నీ జీవితానికి విలువగా ఉంటుందో ఆ మార్గంలో నీవు నడవాలి అని అంటే దేవుని యొక్క సన్నిధికి వస్తే ఆయన అంటున్నాడు కదా, నీవు నడవలసినటువంటి మార్గమును నీకు బోధిస్తాడు. అంటే దేవుని సన్నిధికి వస్తే దేవుడు ఏం చేస్తాడు? నీవు ఎలా నడవాలో నీకు బోధిస్తాడు. నీ బిడ్డలు ఎలా నడవాలో వారికి బోధిస్తాడు. నీ భర్త ఎలా నడవాలో వారికి ఆయన బోధిస్తాడు. నీ భార్య ఎలా నడవాలో ఆయన వారికి బోధిస్తాడు. వయస్సు వారికి కూడా, ప్రతి పరిస్థితిలో ఉన్న వారికి కూడా నిజమైన మార్గము, నిజమైన మానవుని జీవితంలో వెలుగు తీసుకొచ్చేటువంటి మార్గము, ఏమంటే విలువలతో కూడినటువంటి మార్గాన్ని మనము నేర్చుకోవాలంటే అది దేవుని యొక్క సన్నిధానంలోనే దొరుకుతుంది.